నల్గొండ మండలం కాజీరామారం గ్రామానికి చెందిన వంద మంది టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బుధవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్యకర్తలకు నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Gummula Mohan Reddy, municipal chairman Buri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, Z P T C Vanguri లక్ష్మయ్యలు party కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో పాత కొత్త అనే తేడా లేకుండా అందరూ రఘువీర్ రెడ్డి గెలుపు కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు షబీర్ బాబా తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణ అధ్యక్షులు గుమ్ముల మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ బూరి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా వార్డు ఇన్ఛార్జ్ వజ్జా రమేష్ గారు, అదేవిధంగా జావేద్ బాయ్ గారు, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీతోటే పేదలకు న్యాయం జరుగుతుంది. మీ వార్డులో ఎక్కువగా పేద ప్రజలే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ ఇళ్ళ వద్దకు వచ్చే విధంగా, మీ ప్రతి ఇంటికి కూడా ఆ సంక్షేమ పథకాలు చేరే విధంగా మా ప్రయత్నం ఉంటుంది. కాబట్టి ఈ ఐదు రోజులు మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ ఐదు రోజులు మీరు కష్టపడండి. తర్వాత మీకు ఏ అవసరం ఉన్నా కూడా, ఏ పని ఉన్నా కూడా మేము అందరం కూడా దగ్గర నుండి పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మొత్తం మున్సిపాలిటీలో నలభై ఐదు వార్డులలో ఎనిమిదో వార్డు మాకు మైనస్ వచ్చింది. దానికి కొన్ని కారణాలు ఉండొచ్చు, కానీ మీ మీ ప్రాంతం డెవలప్మెంట్ కావాలన్నా, మీకు ఇళ్ల పట్టాలు రావాలన్నా గౌరవ మంత్రి వాళ్ళు కోమటిరెడ్డి గారు వెంకరెడ్డితో కావా అవుతుంది. ఎందుకంటే ఎన్నడూ లేని మీ ఊరు చుట్టుపక్కల రోడ్లైనా అప్పుడే ఇప్పుడైతే ఇప్పుడు గత పదిహేను సంది కాలేదు. అలాగే మంత్రి గారు మన గంధవరం రోడ్డు లాలాయగూడెం దాకా రోడ్డు శాంక్షన్ చేయించాడు. అలాగే మీ దగ్గర బత్తాయి మార్కెట్లో ఒక ట్యాంక్ కట్టిస్తుండు. అదే కాక ఇది ఒకటి ఏది మన దాత్రి నగర్లో ఇంకో మంచిగా ట్యాంక్ వస్తుంది. కాబట్టి మీ ప్రాంతం డెవలప్ అవుతుంది. ఎవరో నాయకులు ప్రలోభాలకు వాళ్ళ వ్యక్తిగతానికి వాళ్ళు ఏదో పోటీ చేస్తామని చెప్పి మీకు ఓట్లు వేయించుకున్నారు. అది మర్చిపోయి మీరందరూ కలిసికట్టుగా పనిచేసి లీడ్ తీసుకురండి. మీకు ఇళ్ల పట్టలు ఎక్కువ బీద వాళ్ళే ఉంటారు. ఆ లూయిస్ నగర్ అక్కడ మొత్తం చైతన్య నగర్ మీరందరూ గట్టిగా పనిచేసి మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటారు. నేనన్నా మోహన్ రెడ్డి గారు అన్నా, వైస్ చైర్మన్ అన్నా, వెంకరెడ్డి గారు మీకు ఏది ఏ రోజైనా ఎలాంటి పని చేసి పెడతారు. కాబట్టి మీరందరూ సహకరించి ఈ ఐదు రోజులు కష్టపడి భారీ మెజార్టీ తేవాలని కోరుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.